నమస్తే, welcome to our channel. A P I T శాఖ మంత్రి nara lokesh ప్రజా దర్బార్ను నిర్వహించి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను సత్వరంగా పూర్తి చేస్తున్నారు లోకేష్ గారు. మరి ఈ ప్రజా దర్బార్ను నిర్వహించి ఫిఫ్టీ డేస్ అయిన సందర్భంగా ఈ స్పెషల్ వీడియో మీకోసమే. మరి ఈ ప్రజా దర్బార్ని ఎలా నిర్వహిస్తున్నారు, సమస్యలను అంత సత్వరంగా ఎలా పరిష్కరిస్తున్నారు, ఇవన్నీ తెలపడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్ సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, nara lokesh గారు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని ఎంత సత్వరంగా అంటే మనం చూస్తూనే ఉన్నాము పరిష్కరిస్తున్నారు. ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయి? అది ఒక ప్రజా దర్బార్తోనే ఎన్నో సమస్యలను పరిష్కరించారు కేవలం యాభై రోజుల్లోనే. అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
మనసుంటే మార్గం ఉంటుందని పెద్దలు అంటారు. ఆ విధంగా లోకేష్ గారి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక పట్టుదల. ఎందుకంటే ఈ ప్రజా దర్బార్ కన్నా మాట్లాడుకునే దానికన్నా ముందుగా మనం చూస్తే ఆయన రాజకీయ జీవితాన్ని, ఆయన రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీ అవ్వడం, ఆ తర్వాత మంత్రి అవ్వడం, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన మంత్రిగా తాను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఎంతో కష్టపడ్డాడు. పంచాయతీరాజ్ మంత్రిగా అనేక ఇరవై ఐదు వేల కిలోమీటర్లకు పైగా సీసీ రోడ్లు వేయించాడు. పల్లెల్లో నీటి సమస్య లేకుండా తీర్చడానికి చేశారు, చెక్ డ్యాములు కట్టించారు, ఈ విధంగా ఎన్నో చేశారు. ఒక IT మినిస్టర్గా రాజ ఆనాడు రాజధాని లేని కూడా రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేద్దామని నిర్ణయించుకున్నారు. ఎన్నికలకి ఒక ఇరవై రోజులు ఉందనగా అక్కడ డిసైడ్ చేసుకున్నాడు. ఎందుకు డిసైడ్ చేసుకున్నారు అనేది ఆయన ఎన్నికల ముందు మనకెవరికి అంత చెప్పలేదు కూడా. ఆ ఇరవై రోజులు ఎన్నికలు అయిపోయి అన్నీ అయిపోయాయి. తర్వాత ఆయన అక్కడ ఐదు వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు అందరూ లోకేష్ ఓడిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఓడిపోయారు, ఎన్టీఆర్ మనవడు ఓడిపోయాడు అని చెప్పి ఈ విధంగా అందరూ గేలి చేస్తుంటే ఆ రోజు ఆయన చెప్పాడు, నేను మంగళగిరి ఎందుకు ఎంచుకున్నానంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఒక్కసారి కూడా మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. నేను ప్రజల నుంచి ప్రూవ్ చేసుకోవాలనుకున్నాను. ఎప్పుడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవని నియోజకవర్గానికి నేను వెళ్ళి దాన్ని కంచుకోటగా మార్చినప్పుడు నేను నాయకుడిని అవుతాను. అందుకని నేను తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవని నియోజకవర్గంకి వెళ్ళి నేను కంటెస్ట్ చేశాను. ఐదు వేల ఓట్లతో ఓడిపోయాను, నో ప్రాబ్లం. నాకు ఇరవై రోజుల ముందుకెళ్ళడం వల్ల నేను చెప్పుకోలేకపోయాను. నేను మంగళగిరిలోనే ఉంటా, ఇక్కడే నిలబడతా, వచ్చే ఎన్నికల్లో నేను అఖండ మెజారిటీతో గెలుస్తా అని ఛాలెంజ్ చేశాడు. అనేక మీటింగుల్లో చెప్పాడు. ఆ విధంగా ఛాలెంజ్ చేసిన తర్వాత మంగళగిరిని ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపించాడు మంగళగిరిలో nara lokesh గారు. అక్కడ ఏం కావాలంటే యువతకు శిక్షణ కార్యక్రమాలు పెట్టించాడు. మహిళలకు మహిళా శక్తి అనే ఒక కార్యక్రమం వచ్చి ఆ మహిళలు వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడే విధంగా బ్యూటీషియన్ కోర్సులు కావచ్చు, అదేవిధంగా కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళే కుటుంబాన్ని పోషించే విధంగా తయారు చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో అనేక మండలాల్లో నీటి సమస్య ఉంటే ఆ నీటి సమస్యను తన సొంత నిధులతో అక్కడికి వాటర్ ట్యాంకులు పంపించి వాళ్ళ సమస్య తీర్చాడు. అదేవిధంగా అక్కడ ఎవరు పెళ్లి జరిగినా పెళ్లి కానుకలు ఇచ్చి పంపించేవాడు. అక్కడ ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపించాడు. అక్కడ ఎవరికన్నా వైద్య సేవలు కావాలంటే ఆరోగ్య రథం అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి అక్కడ వాళ్ళకి ఉచితంగా వైద్య సేవలు అందించారు. ఈ విధంగా లోకేష్ గారు అనేక కార్యక్రమాలు నిర్వర్తించారు.
ఎన్నికలకు ముందు కూడా చెప్పాడు, నేను మంగళగిరిలోనే కంటెస్ట్ చేస్తా, నేను లాస్ట్ టైము ఐదు వేలతో ఓడిపోయి ఉండొచ్చు, ఇప్పుడు పక్కన ఒక సున్నా పెట్టుకొని నేను మెజారిటీతో గెలుస్తాను అని చెప్పి. కానీ ప్రజలు లోకేష్ గారు చేసిన సేవలను మెచ్చి యాభై వేలు కాదు తొంభై మూడు వేల మెజారిటీతో గెలిపించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రికార్డు మెజారిటీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అది. అంటే అక్కడ తన పట్టుదల అనేది మనం చూడొచ్చు. ఆ తర్వాత గెలిపించిన తర్వాత నేను ప్రజలకు అందుబాటులో ఉండాలి, నాకంటూ ఒక ట్రెండ్ సెట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రజా దర్బార్ స్టార్ట్ చేశారు. ప్రజలు నాకు అధికారం ఇచ్చింది వాళ్ళకి సేవ చేయడానికి, వాళ్ళకి అందుబాటులో ఉండడానికి, అందుకోసం నేను నిరంతరం ప్రజలతో ఉంటానని ప్రజా దర్బార్ పెట్టాడు. ఆ ప్రజా దర్బారు స్టార్టింగ్లో మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు పెట్టినా ఆ తర్వాత రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి లోకేష్ గారికి అనేక సమస్యలు ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటే ఎన్నో సమస్యలకి ప్రజా దర్బార్ ద్వారా పరిష్కారం చూపించారు లోకేష్. ఇది కదా నాయకత్వం అంటే. ఎందుకంటే యువగళం పాదయాత్రలో చూసినట్లయితే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ప్రశ్నించడం నేర్పించిన యువగళం పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఒక విప్లవం తీసుకొని వచ్చి నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాల్లో యువగళం పాదయాత్రతో nara lokesh గారు కూర్చోబెట్టాడు. ఆ తర్వాత నేను ప్రజలతో నన్ను ఎంతో ఆదరించారు యువగళంలో, నేను నిరంతరం ప్రజల్లో ఉంటాను, అందుకే ఈ ప్రజా దర్బార్ అని చెప్పి అక్కడ ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చూపిస్తున్నారు లోకేష్ గారు. ఎవరైనా ట్విట్టర్లో ట్యాగ్ చేసి మాకు ఈ సమస్య ఉందన్నా అంటే అప్పటికప్పుడే ఆ సమస్యని తన టీం ద్వారా ఫాలో అప్ పెట్టి పరిష్కారం చూపిస్తున్నాడు లోకేష్.
అవును సార్, మీరు అన్నగానే ఎన్నో సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలైనా అక్రమాలైనా సరే వాటిని ఒక్క ట్వీట్తో అన్నా మాకు ఈ సమస్య ఉంది అంటే దాన్ని చూడడమే కాకుండా వెంటనే స్పందించి వాళ్ళకంటూ ఒక టీంని ఏర్పాటు చేసి ఆ సమస్యను నిజంగానే ఆ సమస్య ఉందా లేదా అని చెప్పి దానిపైన చర్చించి ఒకవేళ సమస్య ఉంటే ఎంత సత్వరంగా పరిష్కారం అవుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాము. అంటే ఇలా ఒక టీంని అలొకేట్ చేసి చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీనిపై మీ స్పందన ఏంటి? అంటే అటు ప్రజా దర్బార్ కానివ్వండి, ఇటు మనం ట్విట్టర్లో అంటే కొందరు వెళ్ళలేని వాళ్ళు కూడా ట్విట్టర్లో ట్వీట్ రూపంలో అన్నా మాకు ఇది కావాలి అంటుంటే ఆయన వెంటనే స్పందించడాన్ని మనం ఎలా చూడాలి?
అదే అండి, ఒక నాయకుడు ప్రజలకు సేవ చేయాలంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు ప్రజల వద్దకు పాలన అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళాడు. గతంలో ఎన్టీ రామారావు గారు మనం ఒక మూడు విషయాల్లో చెప్పుకోవచ్చు అంటే, ఆనాడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు ముఖ్యమంత్రి అంటే ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, ఢిల్లీలో డిసైడ్ చేస్తే అతను ఎవరో పేరు వస్తే అతను ప్రమాణం చేసి అతను ఎక్కడో ఉంటాడు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని ప్రజలు ఎన్నుకుంటారు, ప్రజలకు సేవ చేసేదానికి ముఖ్యమంత్రి ఉండేది, ఎన్నో రీఫార్మ్స్ తీసుకొని రావచ్చు అని ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రూవ్ చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల వద్దకు వెళ్ళాలి పాలన అని చెప్పి ఆయన స్వయంగా ఒక ముఖ్యమంత్రిగా ప్రజల వద్దకు వెళ్ళాడు. ఈరోజు లోకేష్ గారు ఏం చేస్తే ఒక మంత్రిగా ప్రజా దర్బార్ అనే కార్యక్రమం, ఒక మంత్రి అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, నిరంతరం అందుబాటులో ఉండాలి, ప్రతిరోజు ప్రజా సమస్యల గురించి స్పందిస్తూ ఉండాలి, ప్రజలకు ఏ కష్టం వచ్చినా నిరంతరం వాళ్ళని కాపాడుకుంటూ ఉండాలి, ప్రజల్ని, మన కోట్లేసిన ప్రజల్ని మనం కాపాడ మన బాధ్యత అని చెప్పి లోకేష్ గారు ప్రజా దర్బారు పెట్టి అక్కడ ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ అప్డేట్ అయింది, ఎక్కడెక్కడ ఉండే వాళ్ళైనా కానీ ఆ సమస్యను చెప్పచ్చు. ఆ విధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెడితే ఆ సోషల్ మీడియా ద్వారా తన టీంతో ఒక సమరప్ చేయించి ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి వాటన్నిటిని పరిష్కరించడానికి తన వంతుగా నిరంతరం ఇరవై నాలుగు గంటలు లోకేష్ ఆన్ వర్కింగ్ అన్నట్టు ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చేయడానికి చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ లోకేష్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే ప్రజల కోసం, తన ప్రజల కోసం. ఎందుకంటే యువగళంలో ఎన్నో సమస్యలు చూశారు లోకేష్ గారు. ఇక్కడ కుప్పంలో మొదలుపెట్టింది విజయనగరం వరకు పాదయాత్ర చేశారు కదా. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో అనేక సమస్యలు, అనేక వర్గాల ప్రజలను కలిశారు. కలిసినప్పుడు అనేకవి చూశారు. అవి చూసిన దాని నుంచి ఇప్పుడు తాను రాటుదేలి ఏ సమస్యలు ఎక్కడెక్కడ పరిష్కారం చూపొచ్చు అని చెప్పి వీటన్నిటికీ ఈరోజు పరిష్కారం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కారం చూపిస్తూ వెళ్తూ ఉన్నారు లోకేష్ గారు. ఇది మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఇలాంటి యువ నాయకుడు ఏ రాష్ట్రంలో లేడు. ఈయన రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు దేశానికి కూడా ఒక భవిష్యత్తు అవుతాడని మేము భావిస్తూ ఉన్నాం మాలాంటి యువత. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే దేశ రాజకీయాల్లో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి కమిట్మెంట్ ఉండే నాయకులు లేడు. లోకేష్ గారు ప్రజా దర్బార్ కావచ్చు, ఒక మినిస్టర్గా కావచ్చు, ఒక ట్విట్టర్లో ఎవరన్నా సమస్యలు పెడితే ఆ సమస్యలు కావచ్చు, ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ ఇప్పించడం కావచ్చు, తన నియోజకవర్గాన్ని, తన శాఖని, రాష్ట్రం మొత్తాన్ని ఒక తాను వీలైనంతగా అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నారు లోకేష్ గారు. దీని నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒక అందరూ అనేవాళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో, తెలుగుదేశం పార్టీకే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా భవిష్యత్తు లోకేష్. ఎందుకంటే ఇలాంటి కమిటెడ్ ఒక చదువుకున్న ఉన్నత విద్యావంతుడు, ప్రపంచ ప్రసిద్ధి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చాడు, వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు. ఇక్కడ నిరంతరం మన మధ్య యువగళం పాదయాత్ర ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకొని ఇక్కడ పల్లె పల్లె తిరిగాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రతి మూల ఏ ప్రాబ్లం ఉందో, ఎక్కడెక్కడ ఏ పరిష్కారాలు చూపించి అన్ని అవగాహన కలిగిన వ్యక్తి. ఈ జనరేషన్లో అంత అవగాహన కలిగిన రాజకీయ నాయకుడు మరొకరు లేరు. అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తు లోకేష్. ఎందుకంటే ఈ ప్రజా దర్బారే కాదు, ప్రజా దర్బార్లో తో పాటు అనేక విధాలుగా ఎంతో మందికి సాయం చేస్తున్నారు లోకేష్ గారి.
సార్ మీరు అన్నట్టుగానే ఇంకా ప్రజా దర్బార్ ఇవి కాకుండా మొన్న ఇటీవల జరిగిన సంఘటన సార్, బాపట్లలో ఒక టీడీపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. దీనిపై లోకేష్ గారు సోషల్ మీడియాలో స్పందించారు. నీకు ఈ పని చేసే ముందు ఈ అన్న గుర్తు రాలేదా, ఈ అన్నకు ఒక మాట చెప్పుకోలేవా అన్నట్టుగా ఆయన స్పందించారు. ఆయన కుటుంబానికి అండగా ఉంటానన్న. దీనిపై మీ స్పందన ఏంటి? అంటే టీడీపీ కార్యకర్త ఎందుకు నువ్వు ఇంత దిద్దలేని తప్పు చేశావు, ఈ అన్న గుర్తొస్తే నీ సమస్య ఏదో నేను తీర్చేవాడిని కదా అన్నట్టుగా ఆయన మాట్లాడారు సార్. ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి?
తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ.
ఎందుకంటే కార్యకర్తల సంక్షేమం కోసం నిరంతరం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. లో మనం ఈరోజు చూసుకుంటే దేశంలో ఏ పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగం లేదు, ఒకే ఒక పార్టీకి ఉంది, అది తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల సంక్షేమం అది ఏర్పాటు చేసింది లోకేష్ గారు. తాను రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లో రెండు వేల పన్నెండు పదమూడు ఆ టైంలో కార్యకర్తలకు ఒక సంక్షేమ విభాగం ఉండాలని ఆ రోజుల్లోనే రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లోనే లోకేష్ గారు ఎస్టాబ్లిష్ చేశారు. ఆ విధంగా ఎస్టాబ్లిష్ చేసి కార్యకర్తల కోసం పనిచేస్తూ ఉన్నారు. ఎవరు? మన లోకేష్ గారు. ఆ రోజు నుంచి కార్యకర్తలను తన గుండెల్లో పెట్టి చూసుకుంటూ ఉన్నాడు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మనం చూస్తే అనేక మంది కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి వేధించి చంపేస్తూ ఉంటే ఆ రోజు వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి ఆ రోజు లోకేష్ గారు ముందు నిలబడి ఈ కార్యకర్తను టచ్ చేయాలంటే ముందు ఈ లోకేష్ని టచ్ చేసి వెళ్ళాలని వాళ్ళందరినీ కాపాడుకున్నాడు. కార్యకర్తలకు ఒక భరోసా నింపాడు. ఆ చనువుతో ప్రతి ఒక్కరు ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాడర్ ప్రతి ఒక్కరి దగ్గర లోకేష్ గారి ఫోన్ నెంబర్ ఉంది. ఆయనకి ఏం మెసేజ్ పెట్టినా ఆయన అప్పటికప్పుడు రెస్పాండ్ అవుతూ ఉన్నారు. తన టీంతో చేపించి ఫాలో అప్ పెట్టి చేపిస్తూ ఉన్నారు. ఈ విధంగా చేపిస్తాం. అతను శ్రీను అనే అతను చనిపోవడం నిజంగానే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఎన్నో ప్రజా సమస్యల్ని లోకేష్ గారి దృష్టికి తీసుకొని వచ్చేది, ఈ విధంగా చేయండి అని చెప్పేది లోకేష్ అన్న అందరికీ చేసేది, ఆ విధంగా చేస్తూ ఉండేది. నువ్వు అందరి సమస్యలు చెప్పావు, నీ సమస్య నాకు ఏ రోజు చెప్పలేదా తమ్ముడు అని చెప్పి బాధపడు. ఎందుకంటే ఒక కార్యకర్తని తన సొంత తమ్ముళ్ళ భావించిన వ్యక్తి లోకేష్. ఆ విధంగా ఎవరన్నా మన సొంత తమ్ముడు ఎవరికన్నా ఆ విధంగా అయితే ఏ విధంగా ఆ విధంగా లోకేష్ గారు పర్సనల్గా బాధపడి చెప్పారు. మిగతా వాళ్ళకి కూడా ఒక మెసేజ్లా చెప్పారు. ఎందుకంటే మీకు ఏదన్నా సమస్యలు చెప్పండి, చర్చించుకున్నాం, అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం ఉంది, రాజకీయాలు చేయాలి కానీ కుటుంబం అనేది ముఖ్యమని ఈ విధంగా ఒక మెసేజ్ అనేది తాను చెప్పడం జరిగింది. ఒక నాయకుడు ఎలా ఉండాలో లోకేష్ గారిని చూసి మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే కార్యకర్తలకు ఒక అండగా నిలబడ్డం. ఏ కార్యకర్త అయినా కోరుకునేది ఒకటే, భరోసా. ఆ భరోసా లోకేష్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తానికి ఇస్తున్నారు అని నేను భావిస్తూ ఉన్నాను.
ఇంకా ప్రజా దర్బార్తో చూసినట్లయితే మనం సొంత రాష్ట్రంలో కూడా కాకుండా పక్క రాష్ట్రాలు తెలంగాణ నుంచి అవ్వండి, విభజిత హామీల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అంటే ఎస్పెషల్గా స్టూడెంట్స్ గురించి సార్, కొన్ని కాలేజెస్ విభజిత హామీల్లో అటు కాకుండా ఏపీ కాకుండా తెలంగాణ కాకుండా అయిపోతున్నాము, దీనికి మాకు పరిష్కారం కావాలని ప్రజా దర్బార్కి వెళ్ళిన ఘటనలు కూడా ఉన్నాయి. వీటిపై వెంటనే స్పందించి లోకేష్ గారు వారి సమస్యలను పరిష్కరించారు. దీనిపై మీ స్పందన ఏంటి? అంటే ఓన్లీ ఏపీ చూసుకోవడమే కాకుండా ఆయన ఎక్కడి నుంచి వచ్చినా సరే సమస్యలను పరిష్కరించడానికి ముందడుగు వేస్తున్నారు. దీనిపై మీ స్పందన?
ఒక నిజమైన నాయకుడు ఏంటంటే సమస్యకు పరిష్కారం చూపించే విధంగా అడుగులేస్తారు. లోకేష్ గారు ఈరోజు అదేవిధంగా సమస్యలకు పరిష్కారం చూపించే విధంగా తన శైలి ఉంది. అంటే ఎక్కడి నుంచి వచ్చినా కానీ సమస్య ఉందంటే ఆయన వీలైనంతగా ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తూ ఉన్నారు.
మరి ప్రజా దర్బార్తో ప్రజా సమస్యలు అనేవి సత్వరంగా పరిష్కారం అవుతున్నాయి. దీనిపై వివరించినందుకు thank you sir.